కలంకాయ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. కలంకాయలు అర కేజీ, అర కేజీ కారపొడి, టీ గ్లాసు కారపొడి తీసుకోవాలి. ఎల్లిపాయ అర్ధ పావుకి ఎక్కువ తీసుకోవాలి. ఇందులో మెంతులు ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు మొత్తం కలిపి పట్టుకోవాలి. ఉప్పు గ్లాస్ కొద్దిగా బుడబుడ తీసుకోవాలి. కడాయిలో నూనె పోసి కలంకాయలు వేంపుకోవాలి. ఇంకో కడాయిలో పోపుకేసుకోవాలి. వెల్లిపాయ ముద్ద పచ్చి వాసన పోయే వరకు కలపాలి సిమ్ల మీద. పచ్చి వాసన పోయే వరకు వేంపాలి. ఎల్లిపాయ గూలింది, దీంట్లో కారపొడి వేసి కలపాలి. ఇట్లా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనియాలి. కలంకాయలు అయితే ఈ విధంగా చల్లారి పెట్టుకోవాలి. గూలినాక ఇందులో కారం వేసేసి కలపాలి. మంచిగా కలిపి డబ్బాలు ఎత్తాలి. ఓకేనండి, కలంకాయ పచ్చడి తయారైంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.